Telangana రాష్ట్ర వ్యాప్తంగా గత కేసీఆర్ ప్రభుత్వం అయితే రెండు లక్షల అరవై ఏడు వేల double bedroom ఇళ్లకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ మేరకు పనులను ప్రారంభించి దరఖాస్తులు తీసుకోవడం, అలాగే లబ్ధిదారుల ఎంపిక చేయడం, అది కూడా లాటరీ పద్ధతిన ఇలా చేస్తూ లబ్ధిదారులను కూడా గుర్తించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా double bedroom ఇళ్లకు సంబంధించి పనులు నత్తనడకన సాగడం, నాణ్యత లోపం కారణంగా మరియు డిజైన్లు మార్పు కారణంగా కావచ్చు, ఈ యొక్క double bedroom ఇల్లు అనేవి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రారంభించినప్పటికీ ప్రభుత్వ నిర్వహణ లేమి కారణంగా ఈ double bedroom ఇల్లు అయితే నత్తనడకన సాగుతూ ఉన్నాయండి. తాజాగా గత కేసీఆర్ ప్రభుత్వం నిర్మించిన ఈ double bedroom ఇళ్లకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇంకా పూర్తి కాని మధ్యలో ఆగిపోయినటువంటి double bedroom ఇళ్లకు సంబంధించి స్వస్తి పలకాలని ఈ మేరకు ఇందిరమ్మ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసి పేదవారికి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు కావచ్చు, అలాగే ఇల్లు లేని వారికి స్థలము, ఆ తర్వాత ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నందున ఈ double bedroom ఇళ్లకు సంబంధించి స్వస్తి పలకాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. నమస్కారం, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. Andhra Pradesh అయినా తెలంగాణ అయినా ప్రభుత్వ పథకాలు, పెన్షన్ సమాచారం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఈ సమాచారం మీకు కావాలి అని అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట సింబల్పై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుంటూ ఉండండి. ఇక విషయంలోకి వెళ్తే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై ఏడు వేల డబుల్ బెడ్రూమ్ల ఇల్లు నిర్మించి పేదవారికి అందివ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష అరవై ఏడు వేల double bedroom ఇల్లు అయితే ఒక్క గ్రేటర్ హైదరాబాద్ లోనే, అంటే రింగ్ రోడ్ సరౌండింగ్ లో లక్ష double bedroom ఇల్లు నిర్మించడానికి నిర్ణయం తీసుకుని ఈ మేర ఇళ్ల పనులు అయితే ప్రారంభించడం అనేది జరిగిందండి. ప్రారంభించినప్పటికీ ఆరేడు సంవత్సరాలు పూర్తి అవుతున్నప్పటికీ ఈ double bedroom ఇల్లు అయితే మటుకు హైదరాబాద్కు సంబంధించి లక్ష ఇల్లు అయితే ప్రభుత్వం పూర్తి చేయలేదు. అయితే అందులో కేవలం నలభై ఎనిమిది వేల ఇల్లు మాత్రమే పూర్తయ్యాయండి. అంటే కేవలం నలభై ఎనిమిది శాతమే. ఇంకా నలభై ఐదు వేల ఇల్లు అయితే వివిధ దశల్లో ఉన్నాయి, అంటే నిర్మాణ దశల్లో ఉన్నాయి. మరొక ఆరు వేల ఇల్లు అయితే కేవలం బేస్మట్టం లాంటివి వేసి ఆపివేయడం అనేది జరిగింది. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇలా అసంపూర్తిగా ఉన్నటువంటి ఇళ్లను పూర్తిగా ఆపివేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా మనకైతే తెలుస్తోంది. double bedroom ఇళ్ళ పరిస్థితి అయితే ఇప్పుడు మనం ఒకసారి చూద్దామండి రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉందో. హన్మకొండ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గంలో పర్తి, ఐనవోలు మండలాల్లో మూడు వందల యాభై నాలుగు ఇళ్లు మంజూరు కాగా కేవలం డెబ్బై రెండు ఇళ్లు మాత్రమే పూర్తయ్యాయి. రెండు వేల రెండు వందల అరవై నాలుగు ఇల్లు ఇంకా మొదలే కాలేదు. అలాగే వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో పదహైదు వందల ఇళ్లు మంజూరయ్యాయి. వీటిలో పన్నెండు వందలు మాత్రమే పూర్తయ్యాయి. రెండు వందల ఇరవై ఐదు ఇల్లు అసలు మొదలే కాలేదు. అలాగే లస్కర్ సింగారంలో నూట ఇరవై ఎనిమిది ఇల్లు మంజూరైతే ఒకటి కట్టలేదు, శాయంపేటలో ఆరు వందల ఎనిమిది ఇల్లు నిర్మాణమైనా ఎవరికి ఇవ్వలేదు. అంటే ఆరు వందల ఎనిమిది ఇల్లు నిర్మాణం పూర్తయినప్పటికీ లబ్ధిదారులకు ఇవ్వకపోవడం వల్ల ఆ ఇళ్ళన్నీ కూడా అసాంఘిక కార్యక్రమాలకి నిలయాలుగా మారడం అనేది జరిగింది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ధర్మసాగర్, వేలూరు మండలాల్లో రెండు వందల ముప్పై బెడ్రూమ్ ఇల్లు మంజూరు కాగా ఒకటి నిర్మాణం జరగలేదు. అంటే ఇవి కూడా ఆగిపోయినట్టే. హుజూరాబాద్ నియోజకవర్గంలోని కమలాపూర్ మండలంలో మరిపెల్లిగూడెం, గూడూరు, కమలాపూర్, శంభుని, వంగపల్లి, అంబాల, ఉప్పల్లో ఏడు వందల తొంభై రెండు ఇల్లు మంజూరు కాగా కేవలం నాలుగు వందల ఇరవై ఇల్లే కట్టారు. మూడు వందల నలభై రెండు ఇల్లు అసలు మొదలే కాలేదు. ఇవి కూడా క్యాన్సిల్ అయిపోయినాయి. జిల్లా పరిధిలో వచ్చేసే హుస్నాబాద్కు సంబంధించి భీమదేవరపల్లి, ఎల్కతుర్తి మండలాల్లో దామెర, భీమదేవరపల్లి, కన్నారంలో రెండు వందల డెబ్బై రెండు double bedroom ఇల్లు మంజూరు కాగా రెండు వందల ముప్పై ఇల్లు అసలు మొదలే కాలేదు. ఇరవై ఇల్లు మధ్యలో అయితే ఆగిపోయినాయి. ఇవి మొత్తానికి మొత్తం ప్రస్తుతం ఆగిపోయినట్టే లెక్క. అలాగే పరకాల నియోజకవర్గానికి సంబంధించి మండలాల్లో ఏడు వందల పద్దెనిమిది ఇల్లు మంజూరు కాగా కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది మాత్రమే పూర్తయ్యాయి. రెండు వందల పదహారు ఇల్లు అసలు మొదలే కాలేదు. యాభై మూడు ఇల్లు మధ్యలో ఆగిపోవడం అనేది పూర్తిగా జరిగింది. చూసారా, ఇక్కడ కూడా ఇల్లు నిర్మాణం పూర్తయింది, కానీ కట్టిన ఇళ్లను అయితే పంపిణీ చేయకపోవడం వల్ల అవి కూడా అసంపూర్తిగా పడి ఉన్నాయి. పేదవారు ఏండ్ల పర్యంతరం తమకు న్యాయం జరుగుతుందని, double bedroom ఇల్లు వస్తుందని ఆశపడుతున్నారు. కానీ ఇల్లు అయితే పూర్తయినప్పటికీ పేదవారికి న్యాయం జరగలేదండి. పరకాల నియోజకవర్గానికి సంబంధించి ఆత్మకూరు మండలాల్లో ఏడు వందల పద్దెనిమిది ఇల్లు మంజూరు కాగా నాలుగు వందల నలభై తొమ్మిది మాత్రమే పూర్తయ్యాయి. రెండు వందల పదహారు ఇల్లు అసలు మొదలే కాలేదు. యాభై మూడు ఇల్లు మధ్యలో ఆగిపోవడం అనేది జరిగింది. కట్టిన వాటిని కూడా పూర్తిగా పంపిణీ చే ఇక్కడ కూడా చూడండి, పూర్తిగా ఇల్లు అయితే నిర్మాణం జరిగింది, కానీ పంపిణీ చేయలేదు. అలాగే భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండలాల్లో మరీ దారుణం. ఈ మండలాల్లో నాలుగు వందల నలభై ఐదు ఇల్లు మంజూరయ్యాయి. ఒక్కదానిని కూడా నిర్మాణం చేపట్టలేదు. ఇటీవల ఎన్నికల్లో ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి వీటి గురించి ఏమాత్రం పట్టించుకోలేదని ఆరోపణలు అయితే వస్తున్నాయి. చూశారు కదండి, నిర్మాణం పూర్తయిన చోటేమో లబ్ధిదారులకు ఇల్లు కేటాయించలేదు. అసలు కొన్ని చోట్లేమో నాయకులు పట్టించుకోకపోవడం వల్ల అసలు ఇల్లే ప్రారంభమే కాలేదు. ఇలా double bedroom ఇళ్ల సంగతి అయితే ఉందండి. గత ప్రభుత్వ హయాంలో double bedroom ఇల్లు అనేవి నత్తనడకన సాగుతూ పనుల్లో తీవ్ర జాప్యం అనేది జరగడం అనేది జరిగింది. అలాగే నాణ్యత లోపం కూడా ఈ ఇళ్లలో బాగా ఉన్నట్టు తెలుస్తుందండి. ఇసుకకు బదులు డస్ట్ని కాంట్రాక్టర్లు ఇళ్ళకు వాడినట్టు ఆ విధంగా ఇళ్లకు సంబంధించి నాణ్యత లోపాలు అయితే ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఈ మేరకు మీరు స్క్రీన్ మీద ఆర్టికల్ కూడా చూడొచ్చు. అలాగే ఈ double bedroom ఇళ్లకు సంబంధించి శ్మశాన వాటికలు ఆనుకుని పెద్ద ఎత్తున ఈ double bedroom ఇల్లు నిర్మించినట్టుగా కూడా మనకు ఇక్కడ వార్తలు చూడొచ్చు. ఇలా అసంపూర్తిగా ఉన్న ఇళ్లను పూర్తిగా ఆపివేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అలాగే మనకు జిహెచ్ఎంసీ పరిధిలో కనుక చూసుకున్నట్టయితే డిజైన్లను మాటి మాటికి మారుస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొదటగా ఒక్కో యూనిట్ని జీ ప్లస్ త్రీగా కేటాయించి ఐదు లక్షల ముప్పై వేల రూపాయలుగా ధర కేటాయించగా ఆపై నిర్ణయం అనేది మార్చుకుని జీ ప్లస్ నైన్గా మార్పు చేయడం జరిగింది. ఈ ఇళ్లకైతే వ్యయాన్ని ఏడు లక్షల తొంభై వేలకు పెంచడం అనేది జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున జాప్యం అనేది జరిగింది. అలాగే నిధులు అనేవి కూడా దుర్వినియోగం అవడం అనేది జరిగింది. ఇలా డిజైన్ మార్పు వల్ల జరిగినటువంటి అదనపు ఖర్చు ఏదైతే పెరిగిందో దాన్ని జిహెచ్ఎంసీ భరించాల్సి వచ్చింది. దీనివల్ల జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న లక్ష ఇళ్లకు గాను జిహెచ్ఎంసీపై దాదాపుగా పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల భారం అయితే పడటం జరిగింది. అయితే తాజాగా జిహెచ్ఎంసీ బడ్జెట్ సమావేశంలో ఈ అసంపూర్తిగా ఉన్నటువంటి నిర్మాణాలను పూర్తి చేయడానికి కోసం గాను ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ అయితే కేటాయించిందండి. ఇల్లు అయితే పూర్తి దశకు వచ్చి కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఆగిపోయి ఉంటాయో అలాంటి వాటిని పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అలాంటి వారికి అందివ్వడం కోసంగా జిహెచ్ఎంసీ అయితే ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించడం అనేది జరిగింది. అయితే తాజాగా మనకు దాదాపు ఆరు వేలకు పైగా double bedroom ఇళ్లను జిహెచ్ఎంసీ పరిధిలో నిర్మించాల్సి ఉండగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆ ఇళ్లను రద్దు చేసినట్టుగా మనకైతే తెలుస్తుందండి. ఈ మేరకు మీరు స్క్రీన్ మీద వార్త కూడా చూడవచ్చు. double bedroom ఇళ్లకు మంగళం అనే వార్తను అయితే మనం ఈరోజు చూస్తున్నామండి. ఒక జిహెచ్ఎంసీ పరిధి అనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అసంపూర్తిగా ఉన్నటువంటి యాభై వేలకు పైగా ఇల్లు అయితే ప్రభుత్వం పూర్తిగా రద్దు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు లబ్ధిదారులకు ఇది చేదు వార్తే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు డబుల్ బెడ్రూమ్లు పంపిణీ కోసం హడావిడి చేసింది. ఈ మేరకు వేల సంఖ్యలో మాత్రమే, అంటే ఐదు వేలు పదివేల మందికి మాత్రమే ఈ double bedroom ఇల్లు పంపిణీ అనేది పూర్తి చేయడం జరిగింది. పెద్ద ఎత్తున double bedroom ఇల్లు పూర్తి అయ్యి ఏవైతే గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నప్పటికీ మరి ఎందుకో ప్రభుత్వం అనేది పూర్తిగా లబ్ధిదారులకు ఈ ఇళ్లను కేటాయించలేదు. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడవచ్చు. కొండదుర్గలో పూర్తి అయ్యి నివాసానికి అనువుగా ఉన్నటువంటి ఇల్లు అండి ఇవి. ఇవి గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం అనేది ఇంకా పంపిణీ చేయకపోవడం వల్ల ఇలా అసంపూర్తిగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ కొల్లాపూర్లో కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇక్కడ వేల సంఖ్యలో double bedroom ఇల్లు అనేది నిర్మించగా కేవలం కొద్ది మందికి మాత్రమే ఇవ్వడం, పెద్ద సంఖ్యలో ఖాళీలు అనేవి ఉండడం, ఇవన్నీ కూడా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నట్టుగా మనకైతే తరచూ వార్తలు వస్తున్నాయండి. అలాగే నిజాంపేటలో కూడా double bedroom ఇల్లు అనేవి పూర్తయినప్పటికీ అర్హులకు అందివ్వకుండా అలా పడి ఉన్నాయి. మీరు చూసినట్టయితే పోచారంలో పెద్ద ఎత్తున ఇల్లు అయితే నిర్మించడం జరిగింది. ఇవి కూడా దాదాపుగా పూర్తయినప్పటికీ ఎవరైతే లబ్ధిదారులు కేటాయించకపోవడం వల్ల అసంపూర్తిగా అయితే అవి ఉన్నాయి. ఇక మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది బీరంగూడలో ఉన్నటువంటి double bedroom ఇల్లు. ఇవి పూర్తిగా నిర్మాణం అనేవి జరగడం జరిగింది. ఎవరైతే లబ్ధిదారులు నివాసం ఉండడానికి అన్ని వసతులను కల్పించడం అనేది జరిగింది. అయినప్పటికీ ఇక్కడ ఇల్లు కేటాయించకపోవడం వల్ల ఇలా అసంపూర్తిగా ఉన్నాయండి. పేదవాళ్ళు ఇల్లు లేక అద్దెలలో కావచ్చు, చిన్న చిన్న గుడిసెలో కావచ్చు జీవిస్తూ ఉన్నారు. అలాంటి వారికి ఇల్లు పూర్తయినప్పటికీ వారిని లబ్ధిదారులుగా చేర్చినప్పటికీ ఇల్లు అనేవి పేదవారికి దక్కకుండా పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చండి, పెద్ద ఎత్తున వేల సంఖ్యలో double bedroom ఇల్లు పూర్తయినా కూడా అర్హులకు దక్కకపోవడం, ఇలా చాలా వరకు కొంతవరకు అసంపూర్తిగా ఉన్నటువంటి ఇల్లు కూడా మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. ఈ పనులను అయితే ప్రభుత్వం పూర్తి చేయడానికి నిధులను అయితే కేటాయించింది. ఈ ఇళ్ల వరకు అయితే ఇస్తుందండి ప్రభుత్వం. అలాగే ఇక్కడ తూముకుంటలో కూడా జిహెచ్ఎంసీకి సంబంధించి double bedroom ఇల్లు అనేవి పూర్తి అవడం అనేది జరిగింది. ఇక్కడ కూడా అసంపూర్తిగా ఇల్లు అనేవి ఉన్నాయి. గత ప్రభుత్వం double bedroom ఇల్లు పూర్తి అయినప్పటికీ అర్హులకు అందివ్వకపోవడం వల్ల ఇవన్నీ కూడా అసంపూర్తిగా పడి ఖాళీ నివాసాలుగా అయితే ఉన్నాయండి. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు గృహలక్ష్మి పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆ పథకానికి గాను దరఖాస్తులు అనేవి తీసుకోవడం జరిగింది. తర్వాత ఎన్నికలు జరగడం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ఆ గృహలక్ష్మి పథకాన్ని పక్కన పెట్టి ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని అయితే ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా ఎవరైతే double bedroom ఇళ్లకు లబ్ధిదారులుగా ఉంటారో ఇప్పటి వరకు పూర్తయిన వాటిని పంపిణీ చేసి ఆ పైన అసంపూర్తిగా ఉన్న వాటిని ఆపాలని ప్రభుత్వం అయితే చూస్తోంది. ఇందిరమ్మ పథకం కింద ఎవరైతే ఇల్లుండి, పాత ఇల్లు ఉండి గనక లేదా స్థలం గనక ఉంటే అలాంటి వారికి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇస్తుంది. అసలు ఇల్లే లేనటువంటి వారికి, స్థలమే లేనటువంటి వారికి ప్రభుత్వం అయితే త్వరలో ప్లాట్లను వేసి వారికి స్థలం ఇచ్చి మళ్ళీ ఇల్లు నిర్మించుకునేందుకు ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నందున ఈ double bedroom ఇళ్లకు స్వస్తి పలకాలని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడవచ్చు వార్తని. ఇంకా పని మొదలు కాని double bedroom ఇళ్లను రాష్ట్ర ప్రభుత్వం అయితే రద్దు చేసింది. పనులు మొదలై వివిధ దశల్లో ఉన్న ఇళ్లను పూర్తి చేయడానికి అవసరమైన నిధులను మంజూరు చేసి అధికారుల నుంచి నివేదికలు తెప్పించుకుంటుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు చేసి పనులు మొదలు కాని రెండు వేల ఇరవై నాలుగు ఇల్లు పూర్తిగా రద్దయినట్టుగా అయితే మనకు తెలుస్తుందండి. వీటి స్థానంలో ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేయనుంది. అంటే ఎవరైతే ఈ double bedroom ఇళ్లకు లబ్ధిదారులుగా ఉంటారో అలాంటి వారి ఇల్లు పూర్తి కాని పక్షంలో ఇప్పుడు ప్రభుత్వం అయితే రద్దు చేసింది కదా, ఆ స్థానంలో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అలాంటి వారికి ఇందిరమ్మ ఇల్లును కేటాయిస్తారు. ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. ఒకవేళ వారికి స్థలమే లేదు అనుకుంటే కనుక స్థలం ఇచ్చి మరి అలాంటి వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తుందండి. అందుకోసంగా ఈ ఇళ్లను రద్దు చేయడం అనేది జరిగింది. వివిధ నిర్మాణ దశల్లో ఉన్న నివాసాల వివరాలను అయితే ప్రభుత్వం అధికారులను అయితే కోరిందండి. రెండు పడకల గదుల ఇళ్లను పర్యవేక్షిస్తున్న Panchayati Raj engineering, R and B, గిరిజన సంక్షేమ ఇంజనీరింగ్ శాఖ అధికారుల నుంచి వివరాలను రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇప్పటికే పంపడం కూడా జరిగినట్టుగా మనకు తెలుస్తోంది. ప్రస్తుతం ప్రజాపాలన కార్యక్రమంలో ప్రభుత్వం అయితే అభయహస్తం దరఖాస్తులు స్వీకరించింది. ఇందులో ఇందిరమ్మ ఇళ్లకు గాను లక్షల సంఖ్యలో దరఖాస్తులు అనేవి రావడం జరిగింది. అలాగే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఒక్కో సంవత్సరానికి కేటాయించి ఆ మేరకు నిధులను కూడా బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం అనేది జరిగింది. ప్రభుత్వం ఇటీవల అట్టహాసంగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. అయితే ప్రారంభించిన కొద్ది రోజులకే ఎన్నికలు కూడా రావడంతో ఈ ప్రక్రియని దాదాపు మూడు నెలల పాటు ఆపాల్సి ఉంటుంది. ఎందుకంటే గ్రామ సభల ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేసి ఆపై వారికి ఇందిరమ్మ ఇల్లును కేటాయించి నిధులను విడుదల చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఆ పనులు చేయడానికి వీలు కాదు. కాబట్టి మనకు జూన్ నాలుగో తేదీ వరకు ఆగాల్సిందే. ఆ పై మాత్రమే అర్హులకైతే ఇందిరమ్మ ఇల్లు అయితే రానున్నాయి. ఏది ఏమైనా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తయిన ఇళ్లను లబ్ధిదారులకు అందించి అసంపూర్తిగా ఉన్న వాటిని ఆపేసినప్పటికీ ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద వారికి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇచ్చినట్టయితే ఇప్పటికైనా లబ్ధిదారులకు న్యాయం చేకూరుతుందండి. వీలైనంత త్వరగా ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల ద్వారా ఇల్లు లేని వారి ఆశలను నెరవేర్చాలని ఆశిద్దాము. నమస్కారం.